నమస్తే సార్.
నమస్తే.
మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు, జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణం. అయితే కష్టం వచ్చినప్పుడు లేదా బాధలో ఉన్నప్పుడు, ఎవరితోనైనా గొడవ పడినప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలంటారు?
చాలా ఇంపార్టెంట్ ఇది. నైంటీ నైన్ పర్సెంట్ కష్టం వచ్చినప్పుడే మన ఆలోచనలు పనిచేయవు. సో అందుకని ఫస్ట్ ఇలాంటి కష్టము అనేదని అనిపించగానే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ప్రపంచంలో అసలు కష్టం అనేది లేదు. మనము తయారు చేస్తాం మన మైండ్లో. ఉన్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయక, ఆ ఉన్న కండిషన్ ఏదో ఉండే ఆ పరిస్థితిని మనం ఒప్పుకోలేక అది కష్టం, అది ప్రాబ్లం, ఇది నేను దాటలేను అనేటట్టుగా తయారవుతాం. అందుకని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఈ ప్రపంచంలో ప్రాబ్లం అనేది ఉండదు. నేను ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాను, ఆ మిస్సింగ్ లింక్ దొరికితే సరిపోతుంది. ఒక తాళం వేసుంది, లాక్ వేసుంది, కీస్ చాలా ఉన్నాయి, ఒక కీస్ దానికి పడుతుంది. ఆ కీస్ వెతికేదాన్ని మనం ప్రాబ్లం అని ఆగిపోతాం. వెతికితే వంద కీస్లో ఏదో ఒక కీ పనిచేస్తుంది. అలాగ ప్రతి ప్రాబ్లమ్ తయారయ్యేటప్పుడు దానికి తగ్గ ఆన్సర్ కూడా తయారయ్యే వస్తుంది ఈ సృష్టిలోకి. For every matter there is an anti matter అంటారు. ప్రతి ఎలక్ట్రాన్కి ఒక పాజిట్రాన్ ఉంటుంది. ప్రతి దానికి కూడా ఈ ప్రపంచంలో మైనస్ తయారవుతుందంటే ప్లస్ తయారైపోతుంది. ఒక రాక్షసుడు పుడతాడు అనగానే ముందు ఆ రాక్షసుని సంహారం చేయడానికి ఒక దేవత రెడీగా ఉంటుంది. సో that way మన లైఫ్లో ఒక ప్రాబ్లం వస్తుంది అంటే దానికి సమాధానం ఉంటుంది. మనం దాన్ని ప్రాబ్లం అని చూడగానే మన ఆలోచనలు అమ్మో ప్రాబ్లం పెద్దది, నేను చిన్న, ఈ ప్రాబ్లం నన్ను తినేస్తుంది అనే భయంలోకి వెళ్తాం. సో ఫస్ట్ ఎవరైనా వీడియో విని ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే అందులో ఫస్ట్ థింగ్, ప్రాబ్లం అని చూడను. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఉంది, దీన్ని ఎలా డీల్ చేయొచ్చు. ప్రాబ్లం ఎప్పుడు మన మా ఆలోచనలోకి వెళ్ళిపోయి మన తినేస్తుంది తెలుసా? ప్రాబ్లంకి ఆల్టర్నేటివ్ మనం ఒప్పుకోలేం. ఫర్ ఎగ్జాంపుల్, నేను చూశాను ఈ మధ్యలో ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ తాగేసి వచ్చి కొడతాడు. వీక్లీ వన్స్ అయినా ఆమె వాడు గొడవ పడతాడు, కొడతాడు. ఏంటుండొచ్చు సొల్యూషన్స్? నేను ఫైట్ చేయడం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, లేకపోతే వాడిని తాగు నువ్వు మాంతే కానీ ఇంట్లోకి రావద్దని చెప్పడం. అలా రావద్దని చెప్పడానికి నేను ధైర్యంగా బయటకు వెళ్ళి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించడం, ఇలా ఆప్షన్స్ ఉంటాయి. అలా కాదండి, మా ఆయన మారిపోతే చాలండి. నువ్వు ప్రాబ్లంకి నీకు నచ్చినట్టుగానే ఆన్సర్ కావాలి, లేకపోతే అది సాల్వ్ చేసుకో.
ఈజీ వేలో సొల్యూషన్ కావాలంటారు.
మనము చేయలేమేది, వాళ్ళే మారాలి. మా ఆయన మారి మా ఆయన్ని మార్చేటట్టు చెయ్యి, లేకపోతే గట్టిగా నిలబడు. లేకపోతే దానికి ఏమేమి ఉంటుంది, ఎవడన్నా తాగుబోతాయి ఇంట్లో రోజు వచ్చి కొడుతున్నాడు, what are the options అనేది నువ్వు ప్రాబ్లంకి ఎప్పుడు నీకు టిక్ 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 అని ఆప్షన్స్ వస్తాయి. మనం ఒప్పుకోం, మనకు అలాగే కావాలి.
అది ప్రాబ్లంలో ఆలోచించే విధానంలో సొల్యూషన్ ఉంది కళ్ళ ముందే, కానీ ఒప్పుకోం.
హ్మ్.
సో అందుకే సెకండ్ ఆలోచన, ఫస్ట్ ప్రాబ్లం పెద్దది అని అనుకోవద్దు. అసలు ప్రాబ్లం అనేది ఉండదు, అది పెద్దది అవ్వదు, ఛాన్సే లేదు. మనం ఉండగా మన ముందు ఏ ప్రాబ్లము పెద్దది కాదు.
ఓకే.
సెకండ్ వచ్చేసి ప్రాబ్లంకి ఆప్షన్స్ ఉన్నప్పుడు నువ్వు ఒప్పుకోలేవు అది చేయడానికి.
హ్మ్.
నేను అన్నాను గట్టిగా, ఈరోజు తాగేసి వస్తే మాత్రం డోర్ తెరవకు అని. ఓ ఒప్పుకోలేదు, చేయలేదు. తర్వాత లోపలికి వచ్చాక కొడతాడండి రేపెవరు, ఈరోజు నువ్వు గట్టిగా నిలబడితే అనేది ఒప్పుకోం. సో ఆప్షన్స్ ఉన్నప్పుడు, ప్రాబ్లంకి సమాధానం నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు తీసుకునే ధైర్యము కావాలి. ఏ సమస్యకైనా సరే సొల్యూషన్ కనిపిస్తుంది, అది చేసే ధైర్యము చాలా నైంటీ నైన్ పర్సెంట్ చెయ్యరు. అందుకే ప్రాబ్లమ్స్ అలా బ్రతికి వర్ధిల్లుతాయి. ఎందుకంటే ధైర్యం చేయరు, ముందుకు వెళ్ళరు, అడుగు ముందుకు వెయ్యరు,
సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా సమస్యలు అలానే అందులోనే
అందులోనే ఉంటారు. పదేళ్ల నుంచి తాగేసి వచ్చి కొడుతున్నాడు, పదేళ్ల నుంచి నాకు అప్పు కష్టాలు అలాగే ఉన్నాడు. ప మరి నువ్వు పదేళ్ళు ఏం నేర్చుకున్నట్టు, ఏం ఇంప్రూవ్ అయినట్టు? రోజు నేను వెళుతుంటే నా కాలుకు ఒక రాయి కొట్టుకుంటుందండి, రాయి తీసి పక్కన పెట్టాలి ఒక్క రోజుకైనా.
హ్మ్.
అట్లాగా కొన్ని కొన్నిసార్లు ఆ ధైర్యం చేయాలి. నాలుగోది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. కష్టం వస్తుంది, ఆ కష్టాన్ని డీల్ చేసే ఓపిక ఉండదు. ప్రతి కష్టం వెనకాల ఓపిక లేకపోవడం అనేది ఆన్సర్. నువ్వు ఏం ప్రాబ్లం ఉందిరా బాబు, నువ్వు సాల్వ్ చేసుకోలేని ఒక పది సమస్యలు చెప్పు అంటే, ఆ పది సమస్యలు అంటే ఆ టైంకి నేను లేవలేనండి, నువ్వు లావు ఉన్నావు కదా, బరువు తగ్గాలండి కొంచెం, హెల్త్కి మంచిది కాదండి, పొద్దునంటే నా వల్ల కాదండి, పిల్లలు ఉంటారు కదండి అని ఏవో చెప్తారు. కాదు, వీళ్ళ ఓపిక ఉండదు ఇంకో అరగంట ముందుకు లేవాలని.
ఓకే. ఆ!
That is how you take life. నీ సమాధానము నీ కళ్ళ ముందు కనిపిస్తుంది, కానీ అవి సాల్వ్ చేసుకునే ఓపిక ఉండదు. అండ్ ప్రాబ్లం ఎప్పుడు పెరుగుతుంది తెలుసా? కారణము చెప్పిన వాడి ముందు ప్రాబ్లం అలా పెరుగుతుంది.
ఓకే.
కారణము లేదు, నాకు నాకు డైరెక్షన్ కనిపిస్తుంది అంటే వెళతాను. ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళాలి, గచ్చిబౌలి, విజయవాడ రా వెళ్ళాలి. వెళ్ళాల్సినప్పుడు నాకు ఎవరన్నా మధ్యలో వచ్చి బెంగళూరుకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది వెళ్తావా అంటే, ఎందుకు వెళ్తారా, నా ఇల్లు ఇక్కడ హైదరాబాద్లో అంటాం కదా.
హ్మ్.
అలాగా సమస్యకి ఆన్సర్ అక్కడ ఉంది, అది వెళ్ళడకుండా మధ్యలో భయపడిపోయి ఆగిపోయి ఎవరో ఏదో అంటారులే, నన్ను జాలి చూపిస్తారులే, నా ఫ్రెండ్స్ ఏదో, ఇందులో బ్రతికి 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 కృంగిపోతారు చాలామంది.
ఒకటి డిపెండ్ అవ్వడం, రెండు రిస్క్ చేయకపోవడం.
కారణాలు చెప్పడం, నిరంతరం కారణాలు చెప్తారు.
కారణాలు.
అంటే అది అంటే మీరు చెప్పినంత ఈజీ కాదండి, ఏం మైక్ ఇస్తే మేము చెప్తామండి, ఇట్లా చెప్పకండి, మైక్ ఇస్తే చేయండి, చేసి చూపిస్తే that will be. మాకంటే ప్రొఫెషనల్లీ ఏవో సర్టిఫికెట్లు చేసుకొని నేర్చుకున్నాం కాబట్టి నేను చెప్తాం. కానీ జీవితంలో వచ్చిన సమస్యకి ఇదే మార్గం.
అండ్ నేను ఎప్పుడు చెప్తుంటాను, ఏ సమస్య వచ్చినా మూడు రకాలుగా కొడుతుంది: ఫిజికల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా.
ఓకే.
ఈ మూడు రకాలుగానే సమస్య దెబ్బతీస్తుంది.
ఓకే.
ఫిజికల్గా నీకు హెల్త్ రూపంలో ప్రాబ్లం చేస్తుంది. అండ్ ఈ రోజుల్లో హెల్త్ ప్రాబ్లము దాచిపెట్టి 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 పెద్ద చేసుకోవద్దు. చిన్నగా ఉన్నప్పుడే సమస్యకి సొల్యూషన్స్ ఉన్నాయి. ఫిజికల్గా మోకాళ్ళ నొప్పులున్నాయా, ఫిజియోథెరపీ చేయించుకో, ఎక్సర్సైజ్ చేసుకో, ఓ బరువు తగ్గించుకో. నీకు బీపీ పెరుగుతుందా, సాల్ట్ తగ్గించు. అన్నిటికీ మెథడ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫిజికల్గా ప్రాబ్లం అసలు చెప్పరాని వెరైటీ రోగం వచ్చింది నాకు, అసలు క్యాన్సర్ లాంటి ఆ భయంకరమైన రోగం వచ్చిందన్నా వాటికి మెయింటైన్ చేసుకునే పాలియేటివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. నాకు వచ్చిందో నాకు వచ్చిందో అని బాధపడదు. సో ప్రాబ్లం ఫిజికల్గా వస్తే చాలా రకాలు, నేను ఎంతోమందిని చూశానండి, మా దగ్గరకు వస్తారు. అంటే ఇది నేను వాడనండి, నాకు రాలేదండి, మాకు ఫ్యామిలీలో ఉంటుందండి, ఎప్పుడు ఇలాగే ఉంటుందండి, ఈ టైప్లో కవర్ చేస్తారు.
హ్మ్.
షుగరా నాకు లేదండి, కొంచెం లైట్గా, లైట్ షుగరు లైట్ బీపీ ఉండవు.
<chuckles>
ఏ ప్రాబ్లం అయినా ఫస్ట్ దెబ్బ కొడుతుంది, దెబ్బ కొడుతుంది, దెబ్బ కొడుతుంది, తర్వాత మర్డర్ చేస్తుంది అంటారు. సో అందుకని నీకు చెంప దెబ్బ కొట్టినప్పుడే రియలైజ్ కావాలి, ఓకే ఇది నా ప్రాబ్లం. రోజు నువ్వు ఆల్కహాల్కో, సిగరెట్కో, కోపానికో, స్ట్రెస్కో బలి అవుతున్నావు అంటే ఏదో రోజు ఫిజికల్ ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
సో రెడీ అవ్వు. ఎమోషనల్ ప్రాబ్లం, సమస్య అంతా కూడా ఫిజికల్గా ఏ ప్రాబ్లం వచ్చినా మనం మెంటల్కి ఎమోషనల్కి అటాచ్ చేస్తాం.
ఓకే.
నాకు ఎవరో ఐదు లక్షలు అప్పు ఉందండి, దీన్ని ఐదు లక్షలు అప్పు ఉంది ఎప్పటికి తీరుస్తాను అని అనుకునే టైంలో ఎలా తీర్చాలని ఆలోచిస్తే అయిపోతుంది.
హ్మ్.
చాలామంది నాకు ఐదు లక్షలు అప్పు ఉందో నాకు ఐదు లక్షలు అప్పు ఉందో ఇందులోనే ఉంటారు.
అవును.
ఆ అనుకునే టైంలో అప్పుంది అప్పుంది అని పది మందికి చెప్పే టైంలో ఏదైనా బెటర్ చేయొచ్చు అని ఆలోచిస్తే ఇంప్రూవ్ అయిపోతారు.
అవును.
నైంటీ నైన్ పర్సెంట్ ఫిజికల్ ప్రాబ్లమ్ని ఎమోషన్కి మారుస్తారు.
ఆ!
ఇక లాస్ట్ స్పిరిచువల్, ఎప్పుడైతే నీకు దైవీకమైన శక్తి సహాయము చెయ్యదో నీకు ఇది వెలగదు బ్రెయిన్లో. నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి చెప్పిన, అరే నీకు నేను చెప్తున్నా కదా హనుమాన్ చాలీసా చేసుకో, లేకపోతే ఆదిత్య హృదయం చదువుకో, లేకపోతే ప్రతి మంగళవారం రోజు కొంచెం ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళేసిరా. ఎందుకు నిజంగా సుబ్రహ్మణ్యం అట్టింగ్ దిగొచ్చి నీకు ఆశీర్వదిస్తాడని కాదు, అది అందరికీ తెలిసిన కామన్ సెన్సే. కానీ నీకు ఒక బాడీలో ఒక రిథమిక్ చేంజ్ వస్తుంది. ఆహా అవన్నీ మేము నమ్మమండి.
ఒక పాజిటివ్ వైబ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అబ్సల్యూట్లీ స్టార్ట్ అవుతుంది. కానీ ఆమె ఒప్పుకోరు. ఎందుకు? మైండ్లో ఆ బ్లాక్ బంద్ అయిపోతుంది ఆ టైంలో. కష్టం వచ్చినప్పుడు ప్రాబ్ నాకు ఏ దేవుడు హెల్ప్ చేయలేదండి, నీకు ఏ దేవుడు హెల్ప్ చేయడు, but you follow the process. So ప్రాబ్లమ్స్కి solutions కళ్ళ ముందు ఉంటాయి. వెతుక్కునే ధైర్యము, ఓపిక అండ్ ఆ ఫోకస్ తెచ్చుకుంటే అదే ఆలోచించే విధానం. ఏ ప్రాబ్లం ఈరోజు నేను చెప్తున్నాను కదా, బోర్డు పెట్టుకోండి పెద్దది, ట్వంటీ ట్వంటీ సిక్స్లో నా ప్రాబ్లమ్స్ లిస్ట్, దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు, అవగొట్టాలి. ఇంకా మా అత్తతో గొడవ, మా అత్తతో గొడవ, అత్తతో గొడవ అందా, అత్తతో గొడవని ఎలా సాల్వ్ చేయొచ్చు, ఓ పది ఆప్షన్ రాసుకుని నీకు నచ్చిన ఆప్షన్కి ఫిక్స్ అయిపోండి.
Okay.
That is how you solve a problem. నాకు డబ్బులు పది లక్షలు నెలకు సంపాదించాలండి, ఏం చేయొచ్చు దానికి, ఏం చేయొచ్చు, ఏం చేయగలవు రాసుకో. అంటే నాతో అంటే పొద్దున అంటే కాదండి, వాళ్ళెవ్వరూ నాకు ఛాన్స్ ఇవ్వరండి, నాకు పెట్టుబడి ఎవరు పెడతా, పెట్టుబడి పెట్టేసేసి నీకు పది లక్షలు అప్పు తీర్చేసేసి నీ అన్నీ ఇచ్చేస్తారు. ఎవ్వడి అట్లా ప్రపంచంలో ఎక్కడా ఉండదు అట్లా. So that is how you solve your problems. ఆలోచన విధానం ఎలా ఉండాలని దగ్గరగా ఇదే ఇలాగే ఉండాలి. దట్ నా ముందు ఒకటి వచ్చింది, దాన్ని నేను సాల్వ్ చేస్తున్నా. That's how you grow. Hope ఇది అర్థం కావాలని.
ఒక ప్లానింగ్ అనేది ఉండాలి ఖచ్చితంగా.
దేనికైనా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్. ఏ సమస్య వచ్చినా సరే ఓ సమస్య వస్తుంది, దాన్ని ప్లాన్ చేసుకోవాలి, దాన్ని దాటాలి.
అంటే ఒక సమస్య తర్వాత మళ్ళీ ఇంకొక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయటానికి అంటే ఆల్రెడీ వీళ్ళు ఒక స్ట్రగుల్ అయి ఉంటారు కదా సార్. ఒక ప్రాబ్లమ్‌తో సఫర్ సఫర్ అయితా ఉంటారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కొ- పెద్ద ప్రాబ్లమ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నా. నువ్వు సమస్య అనుకున్నావు కాబట్టి ఈ సమస్య, అబ్బా దాటాను, ఇంకో సమస్య, అబ్బా దాటాను. నేనంటే అన్ని స్పీడ్ బ్రేకర్లే. స్పీడ్ బ్రేకర్ దగ్గర వెళ్తున్నాం, అయ్యో స్పీడ్ బ్రేకర్ వచ్చిందే అని బాధపడం.
హ్మ్.
ఎందుకు? మనం వెళ్ళే దారి వేరు, మనం వెళ్ళాల్సిన రీచ్ అవ్వాల్సిన ప్లేస్ వేరు. ఆ గోల్ పెట్టుకుని వెళ్తూ ఉంటే సమస్య రాకుండా, నేను చెప్తున్నా ఈ చైర్ మీద ఎక్కి జంప్ చేశాను, నాకు ఆస్కర్ అవార్డు లేకపోతే ఏ పెద్ద ఒలింపిక్ అవార్డు ఇవ్వరు.
హ్మ్.
ఎందుకు? పెద్ద పన, కష్టాలు పెట్టి పెద్ద పెద్ద బ్లాకులు పెట్టి దాని మీద జంప్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు నాకు అవార్డు ఇస్తారు కదా.
హ్మ్.
ఎందుకు? ఎంత కష్టము దాటితే అంత అవార్డు. నీ లైఫ్లో ప్రాబ్లమే లేకుండా, అసలు నీ ఒంటికి మట్టంటకుండా, అసలు ఏమీ జరగకుండా జరగదు. అలాంటి లైఫ్ బ్రతకలేరు, అలాంటి లైఫ్ ఉండదు. సో ప్రాబ్లము ప్రాబ్లము అనుకోకుండా నేను ఇప్పుడు ఈ సిచ్యువేషన్ దాటా, ఈ సిచ్యువేషన్ దాటా, అట్లా ముందుకెళ్తాం.
ఓకే.
సో ఎప్పుడైతే అలా తీసుకుంటామో లైఫ్ని, నేను ఈ పెద్ద సమస్య దాటాను ఇంకో సమస్యకి వెళ్ళాను అనే మానసిక క్షోభ ఉండదు. Will be more pure, మోర్ అసలు ఎక్కించద్దు అంటున్నా.
light తీసుకోవాలంటున్నారు.
నువ్వు తీసుకుని దాన్ని లైట్ చేసి ప్రాబ్లం, నీ ప్రాబ్లం అనేది లేదు అసలు.
ఓకే.
There are situations, ఈరోజు ఒక కండిషన్ ఉంది దాటుతాం, రేపు ఒక ప్రాబ్లం ఉంది దాటుతాం, అంతే. That's how you take life.
ఎగ్జామ్‌లో ఫెయిల్ అయ్యారని, లేదా జాబ్ రాలేదని, లేదా లవ్ ఫెయిల్యూర్ అని, ఇలాంటి వాళ్ళు మీ దగ్గరికి వస్తుంటారా సార్?
ఓ చాలామంది, <laughs> చాలా సో మెనీ సెషన్స్ పడతాయి.
వాళ్ళకి ఎలా చెప్తారు మీరు?
వీళ్ళు బోత్ సైడ్స్ ఉంటారు, అటు డిప్రెసివ్ కానీ లేదా అగ్రెసివ్ కానీ. అంటే నా ప్రాబ్లంకి ప్రపంచం అంతా ఆన్సరబుల్. నేను కాదు సమస్య, మా అమ్మ అలా చేసింది, మా నాన్న ఇలా చేశాడు, మా పక్కింటోడు, మా ఆఫీస్లో ఇలా, మా కొలీగ్ ఏడిపించాడు, ఇందులోనే ఉంటారు. ప్రపంచాన్ని బ్లేమ్ చేస్తూ బతికేటోళ్ళు ఒక బ్యాచ్.
హ్మ్.
రెండో బ్యాచ్ ఏంటంటే నా బతికింతే, నేను వేస్ట్, నా లైఫ్ ఇంతే, నాకే కష్టాలు, ఈ టైప్.
నా జాతకమే ఇంత అనుకో.
నా నా కర్మ ఎంత, నా జాతకం ఎంత, ఇట్లా. సో ఈ రెండు రకాల ఆలోచించే విధానాలు ఎప్పుడో ఒకరోజు కష్టం తీసుకొస్తుంది.
ఓకే.
అది కష్టం పెంచుతుంది, దాటనివ్వదు. యుల్ గో బ్లైండ్ అంటాం మేము. మేము అందుకే ఇది డౌన్వర్డ్ స్పైరల్ అని చెప్తాం. ఒక్కసారి అలాంటి ఆలోచన విధానంలో పడితే దట్ అయ్యో నాకే కష్టాలు, దగ్గర జారి కింద పడిపోతాం.
హ్మ్.
Should never think అబ్బా ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని నేను సాల్వ్ చేస్తా చూడు అనే యాటిట్యూడ్తో ముందుకెళ్ళాలి.
ఓకే.
అప్పుడే సమస్యకి సొల్యూషన్, అప్పుడే మనం ముందుకెళ్తాం.
ఒక ఆ ప్రాబ్లమ్‌ని టార్గెట్ లాగా తీసుకొని దాన్ని
అబ్సల్యూట్లీ నేను దీన్ని సాల్వ్ చెయ్యాలి, నేను చేస్తా, ఇది నా ముందుకొచ్చింది అంటే నేను సాల్వ్ చెయ్యగలను అనే నా ముందుకొచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి.
సాల్వ్ చేయాలి. ఓకే. Okay sir. Thank you.
Thank you.